వారు తెలుసుకుంది ఏమంటే, తిర్రే సత్యనారాయణ రాజు అలాగే వాళ్ళ మిస్సెస్ తిర్రే శిరీష మధ్య కొన్ని గొడవలు ఉన్నట్లు, ఆ గొడవలకు సంబంధించి ఈ తిర్రే శిరీషకు అలాగే ఈ చనిపోయినటువంటి వ్యక్తి మాడగుల సురేష్కు సంబంధాలు ఉన్నట్లు ఆ, పోలీసులు పసిగట్టడం జరిగింది. అలాగే అదే సమయంలో ఏ వన్ తిర్రే సత్యనారాయణరాజు పరారీ కావడము, అలాగే అతనితో పాటు ఏ టూ వల్లూరు పండిబాబు అలియాస్ పండు, అలాగే నర సరెల్ల సాయికృష్ణ అలియాస్ సాయి, బంటు ఉదయ్ కిరణ్ అలియాస్ బన్నీ, అలాగే గంట ఫణీంద్రబాబు అలియాస్ ఫణి, వీళ్ళంతా కూడా మిస్ కావడంతో ఈ పోలీసుల అనుమానం బలపడింది. వెంటనే వాళ్ళ బంధువుల్ని చుట్టుపక్కల అడిగినా కూడా ఏ- కొద్దిగా అనుమానాస్పదంగా సమాధానాలు ఇవ్వడంతో పోలీసు వారు కూడా క్షుణ్ణంగా పరిశీలించి ఒక నాలుగు టీంలు ఏర్పాటు చేయడం జరిగింది. అలాగే తాడేపల్లిగూడెం ఆ, ఇన్స్పెక్టర్లు, అలాగే త- తణుకు రూరల్ ఇన్స్పెక్టరు, అలాగే మన ఎస్ఐల సహాయంతో ఒక ఐదు టీంలుగా ఏర్పరిచి ఆ, తెలుసుకుంటే వీళ్ళు ఈ మాడగుల సురేష్ని తీసుకెళ్ళి ఆ, తణుకు పోలీస్ స్టేషన్ లిమిట్స్లో కొట్టి, అలాగే అక్కడి నుంచి బాడీని గోనె సంచిలో పెట్టి తీసుకెళ్ళి తర్వాత ఈ గోదావరి నదిలో పడేయడం జరిగింది. సఖినేటిపల్లి మండలం సమీపంలోని రామేశ్వరం గ్రామంలో ఈ బాడీని అనేది పోలీసులు రికవర్ చేయడం జరిగింది. అలాగే ఈ మాడగుల సురేష్ బంధువులు తీసుకొచ్చి ఆ శరీరం చూపించడంతోనే వెంటనే వాళ్ళు గుర్తుపట్టి ఇది స- సం- సదరు కంప్లైంట్ యొక్క బ్రదర్దని నిర్ధారించడంతో వెంటనే పోలీసులు దీన్ని మర్డర్గా ఆల్టర్ చేయడం జరిగింది. అలాగే పలు రకాల ఆ, సమాచారం సేకరించి ఈ నిందితులందరినీ పట్టుకొని ఈ గట్టిగా ప్రశ్నించగా మొత్తం అంతా కూడా వీళ్ళు మేమే చేశామని ఒప్పుకున్నారు. దీనికి ప్రధానమైన కారణం ఏంటంటే ఈ ఏ సిక్స్ తిర్రే శిరీషతో ఈ మాడగుల సురేష్ అనే అతను సంబంధం కలిగి ఉండడము, పెళ్ళైన తర్వాత కూడా సంబంధం కలిగి ఉంచడము, అలాగే పలు గొడవల కారణము కావడము, అలాగే ఈ మాడగుల సురేష్ కూడా అతని యొక్క ప్రవర్తన మార్చుకోకపోవడము, తర్వాత ఇతను దీన్ని వీళ్ళ ఇతని యొక్క స్నేహితులు అనుచరులు అయినటువంటి ఈ వల్లూరు బండుబాబు, సాయి కృష్ణ, బంటి ఉదయ్ కిరణ్, ఫణీంద్ర బాబుతో అతను బాధ చెప్పుకోవడంతో వీళ్ళంతా కలిసి పకడ్బందీగా ప్రణాళిక రూపొందించి ఈ బాడీని ఆ, అతను ఎప్పుడైతే తాడేపల్లిగూడెం నుంచి ఎర్లీ మార్నింగ్ వచ్చి ఈ తణుకు పట్టణంలో ఈ వీళ్ళ అత్తగారింటి స- దగ్గరకు వచ్చినప్పుడు అతను తీసుకెళ్లి అతన్ని చంపేసి గోదావరి నదిలో వెళ్ళడం వేయడం జరిగింది. అలాగే గౌరవ ఎస్పీ గారు.